ఫైనల్‌గా అయితే చైనా వచ్చేసాము. అంటే ఒక సిక్స్ మంత్స్ ఇండియాలోనే ఉన్నాము. దాని తర్వాత ఇక ఇప్పుడు చైనా నిన్న ఈవినింగే వచ్చి రీచ్ అయ్యాము. అంటే ఎయిట్, ఎయిట్ థర్టీకి. చైనా వచ్చాక ఫస్ట్ పని ఏం చేయాలి అనుకోనంటే మన దగ్గర సిమ్ ఉంటది కదండీ! అంటే తీసుకోకపోయిన వాళ్ళైతే పాస్‌పోర్ట్ వచ్చి ఇండియన్ పాస్‌పోర్ట్ ఇచ్చి సిమ్ అనేది తీసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోయిన వాళ్ళు అనుకోనంటే సిమ్ తీసుకుంటారు. ఒకవేళ తీసుకున్న నేనే నా దగ్గర ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ వచ్చాను కాబట్టి నా దగ్గర ఆల్రెడీ సిమ్ అనేది ఉంది. సిమ్‌కి ఏంటంటే నేను ఓన్లీ ఇంటర్నెట్ ప్యాక్ అనేది డీయాక్టివేట్ చేసుకున్నాను. సో, ఇప్పుడు ఏంటంటే వచ్చాను చైనా యూనికామ్ చూస్తున్నారు కదా! ఇదేనండి చైనా యూనికామ్ ఆఫీస్‌కొచ్చాను. మేమున్న దగ్గరికి కొంచెం దగ్గరలోనే ఉంది. ఇక్కడ వచ్చి మనం ఫస్ట్ సిమ్ అనేది యాక్టివేట్ చేసుకోవాలి. ఇక్కడ సిమ్ అనేది యాక్టివేట్ అయిన తర్వాత నేను డైరెక్ట్ పోలీస్ స్టేషన్‌కెళ్తాను. ఎందుకంటే ఇక్కడ రూల్ ఏంటంటే ఎవ్రీ ఫారినర్ వచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు పోలీస్ స్టేషన్‌లోనే రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసినాక వాళ్ళు మనకి ఒక రిపోర్ట్ అనేది ఇస్తారు. మేము ఇక్కడికి వచ్చాము అనుకోని. సో, అది ప్రాసెస్ అనేది చేయాలి. వీడియోని కంప్లీట్‌గా చూడండి. ఓకేనా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.